Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. జేడీ అండ్ కేడీ విక్కీ మీనన్ ఇంట్లో దాక్కున్నాడని తెలుసుకుంటారు. వెంటనే మీనన్ ఇంటికి పవర్ సప్లైని కట్ చేపించమని చెప్తుంది ఇన్స్పెక్టర్ రమ్యతో జేడీ. ఇంకలా మీనన్ ఇంటికి బయలుదేరతారు జేడీ అండ్ కేడీ. బయలుదేరి ఇంకా అలా ఇద్దరు ఒకరినొకరు చూసుకొని అక్కడ కథని ముగిస్తారు జేడీ అండ్ కేడీ. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. JD, KD, inspector Ramya and ఇంకొక ఇన్స్పెక్టర్ కలిసి ఒక తోటలోకి వస్తారు. రమ్య, నేను నిన్ను ఒక క్వశ్చన్ అడగాలనుకుంటున్నాను, ఆన్సర్ చెప్తావా అని అంటారు కేడీ. చెప్పండి సార్ అని అంటుంది రమ్య. ఒకవేళ ఆ విక్కీ నీకు దొరికితే నువ్వు ఏం చేస్తావు అని అడుగుతారు. సార్, అలాంటి నీచుడు నాకు దొరికితే వాణ్ణి బాగా కొట్టి వాడి కాళ్ళు చేతులు విరిచేసి వాడికి భయంకరమైన చావునిస్తాను సార్, వాణ్ణి బాగా చంపేస్తాను అని అంటుంది రమ్య. ఇలా పబ్లిక్లో ఎక్కడైనా కనబడేటట్టు వాడి శవాన్ని వేలాడతీస్తాను అని అంటుంది రమ్య. ఒకసారి అటు చూడు అని అంటాడు కేడి. చూసేసరికి విక్కీ బాడీ అలా చెట్టుకి వేలాడుతూ ఉంటుంది. ఒక్కసారిగా ఇంకా అలా చూస్తూ ఉంటుంది జేడి. ఇంకా జేడి కేడి ఇద్దరికి రమ్య సెల్యూట్ చేస్తుంది. సార్, ఇలాంటి కీచకుణ్ణి చంపినందుకు మీకు హ్యాట్స్ ఆఫ్ సార్ అని ఇంకా అలా చెప్తుందనమాట రమ్య. రమ్య, ఇప్పుడే ఆ మినిస్టర్కి కబురు పెట్టు, కొడుకుని చూసుకోవడానికి వస్తుంది అని ఇంకలా చూస్తూ ఉంటుంది జేడి. మినిస్టర్ మ్యాటర్ తెలుసుకొని గుండెలు బాదుకుంటూ కన్న ప్రేమని తట్టుకోలేక అలా ఇంకా విక్కీ డెడ్ బాడీని చూసి ఏడుస్తూ ఉంటుంది విలవిల మినిస్టర్ తాయారు. ఏంటి మినిస్టర్ గారు అలా ఏడుస్తున్నారు? మీ కొడుకేమైనా ఉత్తముడు అనుకుంటున్నారా? సంఘ సంస్కర్త అనుకుంటున్నారా? వాడు ఒక క్రిమినల్. ఎప్పటి నుండో క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ నుండి వాడు ఎన్నో ఇల్లీగల్ యాక్టివిటీస్, ఇలాంటి అమ్మాయిలపై చేసే హింసలు, అన్యాయాలు అన్నీ చాలా పెద్ద చరిత్ర ఉంది. అలాంటి వాడిని దుండగులు వాళ్ళకి వీడు ఎలాంటి నరకాన్ని ఇచ్చాడో అలాంటి నరకాన్ని ఇచ్చి చంపేశాడు. ఆడపిల్లల కలల్ని చిదిమేయాలనుకున్న ప్రతి వాడికి ఇలాగే జరుగుతుంది. చూస్తూ ఊరుకోరు కదా మేడం, ఎవరైనా ఊరుకోరు. ఈ పని చేసింది దుండగులు అవ్వచ్చు, లేకపోతే మామూలు పోలీసు కాకుండా బయట వాళ్ళు అవ్వచ్చు, సంధ్య వాళ్ళ సంబంధించిన వాళ్ళు అవ్వచ్చు, సంధ్యకి ఒక అన్న ఉండొచ్చు, ఆ అన్న పక్కన ఒక ఆడసింహం ఉండొచ్చు. తనే ఈ పని చేసిందని కూడా మీరు అనుకోవచ్చు అని అంటుంది జేడీ. ఇంకా మినిస్టర్ కోపంగా జేడీ వైపు చూస్తుంది. మేడం, మీరు మా వైపు చూస్తే ఏమీ రాదండి, ఎందుకంటే అఫీషియల్గా సాక్ష్యాలతో సహా ఇదంతా దుండగులే చేశారని రికార్డ్ అయింది. సో బాడీని జాగ్రత్తగా తీసుకువెళ్ళండి సరే మన పని అయిపోయింది కేడి, పద వెళ్దాం అని ఇంకలా జేడీ కేడి వాళ్ళు అక్కడి నుండి వచ్చేస్తారు. తన కొడుకు భర్త ఇద్దరు చనిపోవడంతో వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది మినిస్టర్ తాయారు. మేడం ఇంతకీ వాడిని ఎలా తీసుకొచ్చారు మేడం అని రమ్య అడిగేసరికి ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తారు జేడీ అండ్ కేడీ. ఎప్పుడైతే ఇద్దరు ఇంకా పవర్ పోయేసరికి అప్పటికే ఈవినింగ్ అయిపోతుంది. ఇంకా అలా వీడైతే విక్కీ రోడ్డు మీద తిరుగుతూ అటు ఇటు చూస్తూ ఉంటే విక్కీ వెనకాల ముసుగు వేసేసి స్లీపింగ్ టాబ్లెట్ ఇచ్చేసి తీసుకొచ్చేసి వేరే వాడిని అక్కడ పెట్టేస్తారు. మీనన్ ఏమనుకుంటాడంటే వైట్ అండ్ వైట్ కనబడేసరికి వీడే విక్కీ అనుకుంటాడు. కానీ మార్నింగ్ లేచి చూసేసరికి అక్కడ విక్కీ ఉండడు, వేరే ఫేక్ బాడీ ఉంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు మీనన్. ఇటువైపు విక్కీని ఇంకా తీసుకొచ్చి ఫుల్గా టార్చర్ చేసి చంపేస్తారు. ఇంకా వెంటనే మీనన్, ఇప్పుడు నేను అజ్ఞాతంలోకి వెళ్ళాలి, తాయారు నన్ను వెంటాడి వెంటాడి చంపేస్తుంది, ముందు రక్షణ కల్పించినందుకు నన్ను చంపేస్తుంది, నేను కొన్ని రోజులు ఇల్లీగల్ యాక్టివిటీస్కి దూరంగా ఉంటూ ఎగ్జైల్ అవ్వాలి అని చెప్పి ఇంకా అలా అజ్ఞాతంలోకి వెళ్ళిపోతాడు మీనన్. ఇంకా జేడీకేడి జగదాత్రి కేదార్గా ఇంటికి రీచ్ అవుతారు. ఇది ఇలా ఉండగా శ్రీవల్లి వర్క్ చేసుకుంటూ ఉంటుంది. అప్పుడే కరెక్ట్గా జగదాత్రి కేదార్ ఇంటికి వస్తారు. ఏంటి శ్రీవల్లి ఏం చేస్తున్నావు అని అడుగుతుంది జగదాత్రి. ఏం లేదు వదినా, వంట చేద్దామని అని అంటుంది. నేను నీకు హెల్ప్ చేస్తానని చెప్పి అలా ఇంకా వెళ్ళి హెల్ప్ చేస్తుంటే అప్పుడే కేదార్ని చూస్తుంది శ్రీవల్లి. అన్నా అని పిలుస్తుంది. వెనక్కి తిరిగి చూస్తాడు కేడి. అన్నా ఒకసారి చేయి చూపించు అని చేయి చూసేసరికి చేతికి దెబ్బ తగిలి ఉంటుంది కేదార్కి. అన్నా ఏంటిదన్నా అని అడుగుతుంది. జగదాత్రి కేదార్ ఒకరినొకరు చూసుకుంటారు. అంటే ఈ చిన్న దెబ్బమ్మా అని అంటారు. అయ్యో మీరు రండన్నా అని చెప్పి ఇంకా పాప మా దెబ్బకి పసుపు రాసి అలా కట్టు కడుతుంది, బ్యాండేజ్ వేస్తుంది శ్రీవల్లి. శ్రీవల్లి అంత ప్రేమ చూపించేసరికి పాపం జగదాత్రి కేదార్ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇదంతా దూరం నుండి వైజయంతి గమనిస్తుంది. ఎంతైనా అన్నా చెల్లెలు కదా, సొంత రక్త సంబంధం కదా, అందుకే తొందరగా కనెక్ట్ అయిపోతున్నారు. కానీ కేదార్ గాడికి చేసినట్టు ఈ అమ్మిని మాత్రం లేట్ చేయకూడదు, త్వరగా ఇంట్లో నుండి పంపించేయాలా అని వైజయంతి చాలా గట్టిగా ఫిక్స్ అవుతుంది. ఇంకా వైజయంతి ఎవ్వరికీ తెలియకుండా అలా శ్రీవల్లి రూమ్లోకి వెళ్తుంది. వెళ్ళి తన దగ్గర ఉన్న ఒక రింగ్ తీసుకొని శ్రీవల్లి టేబుల్పై పెడుతుంది. ఇప్పుడు చూడు, ఎలా అయినా దీన్ని ఇరికిచ్చి బయటకు పంపిస్తాను అని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది వైజయంతి. ఎందుకంటే అక్కడ ఎదురుగా నిషి కనబడుతుంది. నిషి నువ్వెందుకిక్కడ అని అడుగుతుంది వైజయంతి. నేను మిమ్మల్ని నా క్వశ్చన్ అడగాలనుకుంటా అత్తయ్య గారు, మీరేంటిక్కడ అని అంటుంది.
అంటే అది అని అనేసరికి నాకు అర్థమైంది, మీరు రింగ్ని ఆ టేబుల్పై పెట్టడం నేను చూశాను. అంటే మీరు శ్రీవల్లిని బయటికి పంపించడానికి గట్టిగా ఫిక్స్ అయినట్టున్నారు. కానీ కారణం లేకుండా మీరు ఏ పని చేయరు కదా. అది సాదాసీదా అనాదైతే మీరు తన్ని ఏదో చేసి బయటికి పంపించవచ్చు. కానీ ఇంతలా ప్లాన్ చేశారంటే నా దగ్గర ఏమైనా దాచిపెడుతున్నారా అని అడుగుతుంది నిషిక. అంటే అమ్మి నీకెలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు అని అంటుంది. అత్తయ్య, మీరు నా దగ్గర ఏ విషయాలు దాచడం మంచిది కాదు, చెప్పండి అత్తయ్య అని అంటుంది నిషిక. అమ్మి ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. కేదార్ ఉన్నాడు కదా, కేదార్ సొంత చెల్లెలే ఆ శ్రీవల్లి అని అనేసరికి ఒక్కసారిగా నిషిక షాక్ అయిపోతుంది. అత్తయ్య మీరు చెప్పేది నిజమా అని అంటుంది. అవునమ్మి, నేను నిజం చెప్తున్నాను. అందుకే ఎలా అయినా ఆ శ్రీవల్లిని కేదార్ అంత లేట్ చేయకుండా ఇంట్లో నుండి పంపించాలనుకుంటున్నాను అని అంటారు. కరెక్ట్ అత్తయ్య, కరెక్ట్, మీరు చెప్పింది కరెక్ట్. లేకపోతే ఖచ్చితంగా ఆ శ్రీవల్లి కూడా కేదార్ పాతుకుపోయినట్టే పాతుకుపోతుంది. ఏం చేశారు అని అడుగుతుంది. ఇదిగో అమ్మి అని చెప్పి ఇంకలా ఒక ప్లాన్ వేసుకుంటారు నిషిక అండ్ వైజయంతి కలిసి. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకా అలా సుధాకర్ కౌశికి వాళ్ళు కాఫీ తాగుతుంటే శ్రీవల్లి పాపమంతా వర్క్ చేసుకుంటూ ఉంటుంది. నిషిక ప్లాన్ ఇంకా స్టార్ట్ చేస్తుంది. ఆ అత్తయ్య, మొన్న మీరు ఒక డైమండ్ రింగ్ పెట్టుకున్నారు కదా, అది చాలా బాగుంది. యువరాజ్ నేను కలిసి ఒక ఫంక్షన్కి వెళ్ళాలి, ఆ రింగ్ ఇస్తారా అని అడుగుతుంది. అరే ఇప్పుడే తీసుకొస్తానమ్మి అని ఇంకలా లోపలికి వెళ్ళి చూసేసరికి రింగ్ అయితే కనిపించదు. ఇదేంది ఇది, రింగ్ కనిపించట్లేదు అని అంతా వెతుకుతుంది. ఇంకా ఎక్కడ ఆ రింగ్ అయితే కనబడదు. ఇదేంది రింగ్ కనిపించటం లేదు అని మొత్తం వెతుకుతుంటే ఏమైంది అని అడుగుతారు. బో రింగ్ కనిపించట్లేదు బో అని అంటారు. అయితే నువ్వెక్కడైనా పడేసుకుని ఉంటావు అని అంటారు. లేదు బో, నేను ఇంట్లో తీసుకొచ్చి జాగ్రత్తగా పెట్టాను, నా టేబుల్ మీద పెట్టుకున్నాను, కానీ ఎక్కడా కనిపించట్లేదు అని అనేసరికి ఇదేంటి రింగ్ కనిపించకపోవడం ఏంటి, ఖచ్చితంగా ఎక్కడో చోట ఉండే ఉంటుంది అని ఇంకా ఇల్లంతా అందరూ వెతుకుతూ ఉంటే కరెక్ట్గా అప్పుడే నిషిక శ్రీవల్లి రూమ్కి వెళ్తూ ఉంటుంది. ఇంక శ్రీవల్లి చూసేసరికి శ్రీవల్లి టేబుల్ పైనే ఆ రింగ్ ఉంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట. ఇంకా వెంటనే పాపం శ్రీవల్లి ఇంకలా చూస్తూ ఉంటుంది. నేనేమి చేయలేదు అని అనేసరికి ఎంత ధైర్యమే నీకు అని ఇంకలా చెంప మీద కొడుతుందనమాట. పాపం చెంప పగల కొడుతుంది నిషిక. తనదైతే శ్రీవల్లిది. అది కాదు నేనేం చేయలేదక్క అని అంటుంది. ఏయ్ ఎవరే నీకు వదినా, వరసలు కలిపేసి ఇంట్లో దొంగతనం చేయడానికి వచ్చావా, నీలాంటి వాళ్ళని నమ్మడమే ఎక్కువ అని చెప్పి ఇంకా వెంటనే అలా తన్ని బరబడ ఈడ్చుకుని వస్తుంది. ఇంకా పాపం చూస్తూ ఉంటారనమాట కేదార్ శ్రీవల్లిని. జగదాత్రి ఏం చేస్తున్నావు నిషి, తను ఇలా చేయదు అని అంటారు. మరి తన రూమ్లో ఈ రింగ్ ఎందుకు దొరికింది, దొరకడానికి కారణం ఏంటి, ఎందుకంటే అది తప్పు చేసింది కాబట్టి, ఈ దొంగతనం చేసింది కాబట్టి అని అనేసరికి ఒక్కసారిగా పాపం షాక్ అయిపోతుంది శ్రీవల్లి. వదిన నువ్వైనా నమ్ము వదిన, నేను ఎలాంటి తప్పు చేయలేదు, దొంగతనం అస్సలు చేయలేదు, కౌశికి అక్క మీరైనా నమ్మండి అక్క అని పాపం చేతులు పట్టుకుంటుంది శ్రీవల్లి. ఇంకా వెంటనే అక్కడికి జగదాత్రి వస్తుంది. కౌశికి వైపు చూస్తూ ఉంటుంది. శ్రీవల్లి నువ్వు మంచిదానివని నాకు తెలుసు, కానీ ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు అని అంటుంది కౌశికి. అమ్మి ఇంకా ఏం చేసేది, ఇలాంటి వాళ్ళని ఇంట్లో ఉండనివ్వకూడదు, బయటికి గెంటేయాలమ్మి అని చెప్పి ఇంకలా తన్నైతే బయటికి గెంటేస్తుంటే అప్పుడే కరెక్ట్గా ఇంకలా జగదాత్రి అడ్డుకుంటుంది. అత్తయ్య గారు మీరు చేసింది తప్పు అని అంటుంది. ఇంకా ఒక్కసారిగా వైజయంతి అంటే నువ్వు నాకు చెప్తున్నావా అమ్మి, నాకు చెప్పేంత దానివయ్యావా? చూడమ్మి, ఆ అమ్మి తప్పు చేసింది, తప్పు చేసి దొంగతనం చేసేవాళ్ళు ఈ ఇంట్లో ఉండకూడదు, దొంగలకి ఇక్కడ ప్లేస్ లేదు అని ఇంకలా బయటికి గెంటేస్తుంటే అప్పుడే కరెక్ట్గా నిషిక బ్యాగ్ తీసుకొచ్చి పోవే నీ చావు నువ్వు చావు అని బ్యాగ్ చేసేసరికి ఆ బ్యాగ్లో నుండి అలా ఇంకా సుహాసిని ఫోటో అయితే బయటపడుతుంది. ఒక్కసారిగా సుహాసిని ఫోటో చూసిన సుధాకర్, జగదాత్రి, కేదార్, యువరాజ్ అందరూ షాక్లో ఉండిపోతారు. ఇంకా కేదార్ పడిపోయిన ఆ ఫోటోని తీసుకుంటాడు. తీసుకొని చూస్తూ ఉంటాడు. తను అని అంటారు. మా అమ్మ అని అంటుంది పాపం శ్రీవల్లి. ఒక్కసారిగా ఇంకా వైజయంతి సీన్ అయిపోయిందని చెప్పి అలా చూస్తూ ఉంటే సుధాకర్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. తను తను మీ అమ్మగారా అని అంటారు. అవును వదిన, తను మా అమ్మ సుహాసిని అని చెప్పేసరికి ఇంకా సుధాకర్ వాళ్ళందరూ షాక్ అయిపోతారు. కేదార్ వెంటనే తను నువ్వు అనాథ శరణాలయంలో పెరిగానని చెప్పావు, మరి తను మీ అమ్మని నీకెలా తెలిసింది అని అడుగుతారు. వెంటనే ఆలోచనలో పడుతుంది శ్రీవల్లి. శ్రీవల్లి నిజం చెప్పు, నువ్వు నిజం చెప్తే నీకు ఎలాంటి నష్టం కలగదు, నీకు చాలా విషయాలు చెప్పాలి, అందుకే అడుగుతున్నాను చెప్పు అని అడిగేసరికి ఇంక చెప్తుందనమాట శ్రీవల్లి. నన్ను అనాథ శరణాలయంలో ఎవరో వదిలేసి వెళ్ళిపోయారు, కానీ తర్వాత ఒక బాబాయ్ నా దగ్గరికి వచ్చారు. నన్ను ప్రతి సంవత్సరం ఒక్కరోజు ఆయన చూస్తూ వెళ్తారు, కానీ తర్వాత ఆయన రావడం మానేశాడు. ఆయనే నాకు ఈ ఫోటో ఇచ్చి నేను నీకు బాబాయ్ని అవుతానమ్మా అని చెప్పారు అని అనేసరికి ఇంకా ఒక్కసారిగా షాక్ అయిపోతాడు కేదార్. ఆయన ఎక్కడుంటాడో ఖచ్చితంగా తెలుసుకోవాలని చెప్పి ఇంకలా బయలుదేరుతారు అనాథ శరణాలయానికి. జగదాత్రి, కేదార్, శ్రీవల్లి, వైజయంతి ఛ అన్నీ అనుకున్నది అనుకున్నట్టు జరిగేది. ఒకవేళ నేను ఇలా క్రియేట్ చేయకపోయింటే అదేదో దాని మానాన అది హ్యాపీగా ఉండేది. నేనే అనవసరంగా ఇది బయటకు లాగినట్టున్నాను. ఇప్పుడు ఆ కేదార్ గాడు వాళ్ళ జన్మ రహస్యం తెలుసుకుంటాడు అని ఇంకలా చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది వైజయంతి. ఇది ఇలా ఉండగా అనాథ శరణాలయానికి వెళ్తారనమాట జగదాత్రి, కేదార్, శ్రీవల్లి. ఇంకలా అనాథ శరణాలయంలో అసలు తన దగ్గరికి వచ్చిన వాళ్ళు ఎవరు, ఈ ఫోటో ఇచ్చిన వాళ్ళు ఎవరు అని అడిగేసరికి, మేము ఎవరు వచ్చినా రిజిస్టర్లో రిజిస్టర్ చేస్తాం, ఆయన పేరు వెంకట్రావు, ఇదిగోండి ఫోన్ నంబర్ అని అనేసరికి ఫోన్ నంబర్ తీసుకొని ఆ అడ్రస్కి వెళ్తారు. కేదార్ని శ్రీవల్లిని చూసి వెంకట్రావు ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. వచ్చారా వచ్చారా అని ఇద్దరిని హక్ చేసుకుంటారు. బాబాయ్ అసలు ఎవరు మీరు, నా దగ్గరికి ఎందుకు వచ్చారు, నన్ను ఎందుకు కలిశారు అని అడిగేసరికి ఇంకా చెప్పడం స్టార్ట్ చేస్తారు. అమ్మ, నేను నిన్ను చాలాసార్లు నీకు నిజం చెప్పాలనుకున్నాను, కానీ చెప్పే వయసు నీకు లేదని నేను వదిలేశానమ్మా. కానీ ఒక్కటి మాత్రం నిజం, నీ విషయంలో చాలా పెద్ద కుట్ర జరిగింది. ఒకప్పుడు నిండు గర్భిణిగా ఉన్న మీ అమ్మని చాలామంది బయటికి తోసేశారు. మీ సొంత అమ్మమ్మ తాతయ్యే నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకుందని సుహాసినిని బయటికి గెంటేశారు. ఆ సమయంలో నేను తన్ని ఆశ్రయం ఇచ్చి కాపాడాను. అప్పుడే నువ్వు కరెక్ట్గా పుట్టినరోజే ఒక ఆవిడ నా దగ్గరికి వచ్చి గన్ పెట్టి చూపించి నిన్ను తీసుకువెళ్ళిపోయింది. తన పేరేంటో తెలీదు. నిన్ను తీసుకువెళ్ళి ఆ అనాథ శరణాలయంలో జాయిన్ చేసిందని నేను తెలుసుకున్నాను. మళ్ళీ ఆవిడ నన్ను ఎక్కడ చంపేస్తుందేమోనని నేను దాక్కొని దాక్కొని నీ కనీసం నీ అమ్మ ఎవరు అని తెలియాలనేనా ఈ ఫోటోని ఇచ్చి పంపించేశాను. నిజం చెప్పాలంటే మీది ఆదిత్యపురం, ఆదిత్యపురంలో రాజావారి కుటుంబం మీది. నేను అక్కడ వాచ్మెన్గా చేసేవాణ్ణి. ఆవిడ బాధ తట్టుకోలేకే ఆవిడకి ఆశ్రయం ఇచ్చాను. పాపం మహారాణిలా ఉండాల్సిన ఆవిడ చనిపోయిందమ్మా అని అనేసరికి ఇంకా కేదార్ శ్రీవల్లి ఇద్దరు అలా చూస్తూ ఉంటారు. ఈ విషయం ఎలా అయినా అమ్మతో చెప్పాలి అని అలా ఇంకా వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ సుధాకర్ కనబడతారు. ఒక్కసారిగా ఇంకలా సుధాకర్ చూస్తూ ఉంటాడు. నాన్న అని అంటాడు కేదార్. ఇంకా కేదార్ని శ్రీవల్లిని పాపం హక్ చేసుకుంటాడు సుధాకర్. కేదార్, నువ్వు నా వారసుడివని తెలిసినా ఇన్నాళ్ళు సరైన సాక్ష్యాలతో నువ్వు వైజయంతికి ఒకవేళ నిరూపిస్తే ఎక్కడ ఎక్కడ వైజయంతి నిన్ను ఏమైనా అంటుందో లేకపోతే తన్నేమైనా తను చేసుకుంటుందోనని ఆగిపోయాను. కానీ నాకిప్పుడు అర్థమైంది, ఖచ్చితంగా శ్రీవల్లి పుట్టినరోజే జనవరి 19న నాకు వైజయంతి బయటికి వెళ్తున్నాను అని చెప్పింది. ఈ అనాథ శరణాలయం దగ్గరలోనే తను నాకు కనిపించింది. అప్పుడు నాకు అర్థం కాలేదు, కానీ ఇప్పుడు నాకు అర్థమైంది. తను కావాలని నా కూతురు శ్రీవల్లిని వదిలేసి వచ్చేసిందని. అచ్యుతాపుర సంస్థానంలో మీరే రాజావారు రానివారిల అసలైన వారసులని తెలిసినా సరే ఎందుకు ఈ విషయాన్ని ఎన్ని రోజులు చెప్పలేదు అని అడుగుతారు. చెప్పాను కదా బాబు, నాకు ఆవిడ్ని చూస్తే భయం వేసింది, మళ్ళీ ఆవిడెక్కడ చంపేస్తారోనని చెప్పలేదు అని అంటారు. ఇప్పుడు చెప్తున్నాను, నా వారసుడిగా ఇన్ని రోజులు వైజయంతి గురించి ఆలోచించి ఆగిపోయాను. కానీ ఇప్పుడు ధైర్యంగా ధైర్యంగా చెప్తాను మీరు నా వారసులని. మిమ్మల్ని ఇప్పుడే నా వారసులుగా అందరికీ పరిచయం చేస్తాను. ఒక ప్రెస్ మీట్ పెట్టి మీ ఇద్దరిని నా కొడుకు కూతురుగా అంగీకరిస్తాను అని ఇంకా అలా చెప్పడంతో ఒక్కసారిగా ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారు శ్రీవల్లి అండ్ కేదార్. ఇంకా అలా వాళ్ళిద్దరిని ఇంటికి తీసుకొస్తాడనమాట సుధాకర్. బో, నువ్విప్పుడు వాళ్ళని ఇంటికి తీసుకొస్తే నేను చచ్చిపోతాను అని అంటుంది వైజయంతి. అప్పుడే ఇంకా వెంటనే వైజయంతి నిషిక లాక్కు వెళ్తుంది. అత్తయ్య ఒకసారి నేను చెప్పేది వినండి. ఆ రోజు నేను విన్నాను అత్తయ్య, రాజసంస్థానానికి వారసులు ఇప్పుడు ఆ కేదార్ అండ్ ఆ శ్రీవల్లినే. కొన్ని వేల కోట్లంట. ఆ వేల కోట్లు మనం ఎంత ఆలోచిస్తే వస్తాయి? అయినా ఇప్పుడు మన దగ్గరున్నది వందల కోట్లే. వాళ్ళ ఆస్తి మీద వేల కోట్లుంది. అది ఒక్క సంతకంతో మన వైపు తిప్పుకోవాలంటే కొన్ని రోజులు వాళ్ళు మనతో మంచిగా ఉండాలి, వాళ్ళతో మనం అని ఇంకా చెప్తుంది. వెంటనే తనైతే ఇంకా నిషిక ఐడియా నచ్చుతుంది. నిజమే అమ్మి, వాళ్ళ ఆస్తిని ఎలా అయినా మనం కొట్టేయాలి, కొట్టేయాలంటే వాళ్ళతో మంచిగా ఉన్నట్టు నటించాలి అని ఇంకా ఫిక్స్ అవుతుంది వైజయంతి. వెంటనే ఇద్దరు బయటకు వచ్చి అక్కడే ఆగిపోయిండారే, దిష్టి తీస్తాను, అందరూ మన పిల్లలే అని ప్లేట్ తిప్పేసి అలా కేదార్ని కొడుగ్గా శ్రీవల్లిని కూతురుగా యాక్సెప్ట్ చేస్తుంది వైజయంతి. యువరాజ్ చాలా జెలస్గా ఫీల్ అవుతూ ఉంటాడు. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఇంకా అలా చాలా హ్యాపీగా ఉంటారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.